Hi friends, good evening అందరికీ. సో ఫర్టిలైజర్స్కి సంబంధించిన స్టాక్స్ ఈ మధ్యకాలంలో ఒకసారి స్ట్రాంగ్గా పైకి వచ్చినాయి, ఇది వన్ వీక్ ముందు. అండ్ అగైన్ ఏంటంటే మళ్ళీ కొద్దిగా కరెక్షన్ అయితే తీసుకోవడం జరిగింది. సో కొన్ని స్టాక్స్ వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాయి. దాంట్లో ముఖ్యంగా Polyplex, R C F Rashtriya chemical fertilizers and national fertilizers company కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ యొక్క టెక్నికల్గా చార్ట్ని మనం అబ్జర్వేషన్ చేసినట్టయితే ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక హై అనేది క్రియేట్ చేసింది. దాని తర్వాత ఏమైందంటే మార్కెట్ మళ్ళీ కిందకు వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడ తొంభై నుంచి దగ్గర దగ్గర మళ్ళీ పదహారు రూపాయలకి వెళ్ళింది. మళ్ళీ తొంభై దగ్గర రెసిస్టెన్స్ వచ్చి డెబ్బై రూపాయలకి వచ్చింది. ఈ పాయింట్ దగ్గర కూడా మనకి ఏంటంటే క్లియర్గా రెసిస్టెన్స్ అనేది కనిపించింది. ఫైనల్గా ఏమైందంటే రీసెంట్గా డిసెంబర్లో ఒకసారి స్ట్రాంగ్ బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత కొద్దిగా రిట్రేస్మెంట్ అంటే పుల్ బ్యాక్ అనేది తీసుకొని ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ లెవెల్ ఉందో ఆ యొక్క లెవెల్ని ఒకసారి టెస్ట్ చేసుకుని అక్కడి నుంచి పైకి వెళ్ళడం అనేది జరిగింది. మనం చూస్తే ఇక్కడ చూడండి, almost double bottom sorry double top అనేది క్రియేట్ చేసింది ఇది రెండు వేల పదిలో. ఇప్పుడు దగ్గర దగ్గర ఇది ఫోర్టీన్ ఇయర్స్ రేంజ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంతే కదా, టూ థౌజండ్ టెన్ నుంచి మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాం. దగ్గర దగ్గర thirteen to fourteen years range అయితే బ్రేక్అవుట్ అయితే అవుతుంది. సో వీక్లీ టైం ఫ్రేమ్లో ఒకసారి ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ అటెంప్ట్ అనేది జరిగింది ఇక్కడ అండ్ ఫెయిల్ అయిందనమాట, అంటే పైకి వెళ్ళలేకపోయింది. బట్ చూడండి, సెల్లర్స్ అయితే అగ్రెసివ్గా లేరు. ఎలా తెలుస్తుంది అంటే ఈ క్యాండిల్ గ్రీన్లో క్లోజ్ అయింది. అండ్ గ్రీన్లో క్లోజ్ అయినప్పుడు మనం వాల్యూమ్స్ అనేది అబ్జర్వ్ చేస్తే ఆ రోజు అగ్రెసివ్గా బయర్స్ అనేవాళ్ళు మార్కెట్లో పార్టిసిపేట్ చేశారనమాట. అంటే బయర్స్ అంటే ప్రైస్ని హయ్యర్ లెవెల్స్కి బిడ్ అనేది చేయడం జరిగింది. దాని తర్వాత కొద్దిగా సైడ్ వేస్ కన్సాలిడేషన్కి వచ్చింది. మళ్ళీ అగైన్ ఏంటంటే ఇప్పుడు బ్రేక్అవుట్ అయింది. సో ప్రాబబ్లీ మనం మిడిల్లో ఉన్న వీక్లో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది one hundred and fifty five పైన క్లోజింగ్ ఇచ్చిందంటే వీక్లీ బేసిస్లో, అంటే ఈ వీక్ కంప్లీట్ అవ్వాలి ఫ్రైడేకి, డెఫినెట్గా ఈ యొక్క స్టాకు స్ట్రాంగ్ మొమెంటం అనేది చూపించే అవకాశం ఉంది. ఇకపోతే మనం టెక్నికల్గా చార్ట్ని చూసాం కదా బ్రేక్అవుట్ జరుగుతున్నట్టు. అండ్ నెక్స్ట్ వాల్యూమ్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ సైడ్ వేస్లో ఉన్నప్పుడు వాల్యూమ్స్ చాలా చాలా తక్కువగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అండ్ అగైన్ ఇక్కడ చూడండి, బంచ్ ఆఫ్ వాల్యూమ్స్ అనేది మార్కెట్ అప్ సైడ్ వెళుతున్నప్పుడు, అంటే సింపుల్గా బుల్ ర్యాలీ ఉన్నప్పుడు బయర్స్ ఎక్కువగా యాక్టివేట్గా పార్టిసిపేట్ చేశారు. అంటే ఎక్కువగా అంటే చాలామంది పార్టిసిపేట్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. వాల్యూమ్స్ ఇంత ముందు లేనంత సిగ్నిఫికెంట్ వాల్యూమ్స్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ అగైన్ మనకి ఇక్కడ వాల్యూమ్స్ చూస్తే పుల్ బ్యాక్ అనేది జరిగింది. అంటే స్ట్రాంగ్ పైకి వెళ్ళిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకుంది. అగైన్ మనం వాల్యూమ్స్ అనేది ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే చాలా తక్కువ వాల్యూమ్స్ షార్ట్ సైడ్ అనేది ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. వెనెవర్ ఎప్పుడైతే ఆపర్చునిటీ అనేది లాంగ్ సైడ్ అనేది వస్తుందో వాళ్ళు లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేస్తున్నట్టు వాల్యూమ్స్ అనేది క్లియర్గా చెప్తూ ఉన్నాయి. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. సో హోప్ ఏంటంటే నేను కొద్దిగా ఒకటి రెండు క్వాంటిటీ అనేది జస్ట్ టెస్టింగ్ కోసం అయితే యాడ్ చేస్తాను. ఒకవేళ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది one hundred and fifty five five పైన కనుక క్లోజింగ్ ఇచ్చిందంటే then ఏంటంటే ఫుల్ క్వాంటిటీతో దీంట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయటం అనేది జరుగుతుంది. Friends, as per the SEBI guidelines ఏంటంటే మనం ఇక్కడ ఏది డిస్కస్ చేసినా సరే అది ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. ఓకే, సో ఎటువంటి రికమెండేషన్ అనేది కాదు. దయచేసి ఆ పాయింట్ అనేది గమనించండి. సో ఇప్పుడు టైము ఆల్మోస్ట్ పది గంటలు అవుతుంది నైట్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అంటే లైక్ చేస్తూ ఉండండి. ఇటువంటి మరింత ఎడ్యుకేషన్ కాంటెంట్ అనేది మీ అందరికీ చేరవేయబడుతుంది. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.